అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుచితం. రచించిన వారు అబ్బూరి ఛాయాదేవి గారు. నాకు ఆఫీసులో ప్రమోషన్ వచ్చే సమయానికి మా వారికి బదిలీ అయిపోయింది మరో నగరానికి. ఉద్యోగం కోసం ఒంటరిగా ఉండటం అసాధ్యమనిపించింది నాకు. ఇంకా చిన్నతనం. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో నిక్షేపం లాంటి ఉద్యోగానికి నీళ్లు వదులుకొని ఆయనతో పాటు మకామెత్తేశాను. ఆఫీస్లో అందరూ గొప్ప విందిచ్చి ఘనంగా వీడ్కోలు చెప్పారు నాకు. నేను ఉద్యోగాన్ని వదిలివేస్తున్నందుకు స్టాఫ్లో కొంతమంది సంతోషించినా వాళ్ళకి ప్రమోషన్ వస్తుందని. మొత్తం మీద మా బాస్తో సహా అందరూ బాధపడ్డారు. నా వంటి సిన్సియర్ వర్కర్, పని అంటే ప్రాణం పెట్టే మనిషి వెళ్ళిపోతున్నందుకు. వాళ్ళందరికీ నా మీదున్న సద్భావానికి ఆనందంతో, కృతజ్ఞతతో నా కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. నేను ఆ పరిశోధనా సంస్థ ప్రారంభించిన కొత్తలోనే చేరాను. అప్పటికింకా ఎంతోమంది ఉద్యోగులు లేరు. బడ్జెట్ కూడా తక్కువే. నేను ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ అనుభవం సంపాదించటానికి, కొంత ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవటానికి ఆ సంస్థలో ఆనరరీ టెక్నికల్ అసిస్టెంట్గా చేరాను. అధికారం, పరపతి ఉన్న ఒక శ్రేయోభిలాషి ద్వారా అది సాధ్యపడింది. 2 నెలల పాటు ఉచితంగా పనిచేశాను. ఆ 2 నెలల్లో పుస్తకాల ద్వారా తెలియని ఎన్నో విషయాల్ని అనుభవం ద్వారా నేర్చుకున్నాను. మంచి పనిమంతురాలిగా పేరు తెచ్చుకున్నాను. ఆ 2 నెలల్లోనూ కొన్ని ఆంగ్ల దినపత్రికల నుంచి కటింగ్స్ తీసి విషయానుక్రమంగా విభజించి నిర్ణీత పద్ధతి ప్రకారం ఫైల్ చేశాను. కట్టలు కట్టలుగా పడున్న గ్రంథాలను విషయానుసారంగా వర్గీకరించి వాటి సూచికను తయారు చేయడంలో సహాయపడ్డాను. ఇలా కాస్తో కూస్తో ప్రతి విభాగంలోనూ పని నేర్చుకుంటూ స్టాఫ్కి పెండింగ్ వర్క్ క్లియర్ చేయటంలో సహాయపడ్డాను. జీతం లేకుండా పనిచేసినా ఆ పనిలో ఎంతో ఆనందాన్ని, తృప్తిని పొందాను. నా వల్ల ఒక పరిశోధనా సంస్థ గ్రంథాలయంలో పెండింగ్ వర్క్ తరిగిందన్న తృప్తి. నా కృషికి ప్రతిఫలం కూడా దొరక్కపోలేదు. అప్పట్లో ఆ సంస్థలో ఉద్యోగానికి అవకాశం లేకపోయినా ఈ అనుభవ జ్ఞానంతో పొందిన ఆత్మవిశ్వాసంతో మరోచోట ఉద్యోగం సంపాదించగలిగాను. అక్కడ జీతం వస్తున్నా నా మనసంతా ఈ సంస్థ మీదే ఉండేది. దీని మీద పుట్టింటి మమకారం లాంటిది ఏర్పడింది. నా ఉద్యోగానుభవానికి పునాదులు ఇక్కడే ఏర్పడ్డాయి. ఏనర్థం తర్వాత గానీ ఈ సంస్థలో మళ్ళీ పనిచేసే అవకాశం లభించలేదు. ఒక స్టాఫ్ మెంబర్ research కోసం యూకే వెళ్ళిపోవటంతో అతని జాగాలో ఖాళీ ఏర్పడింది. ఈ సంస్థ గ్రంథాలయాధికారి నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి ఆ ఉద్యోగానికి దరఖాస్తు పెట్టమని చెప్పాడు. నేను సంతోషంతో ఎగిరి గంతేశాను. నేను చేరేటప్పటికీ మళ్ళీ పుస్తకాల కట్టలు, వార్తాపత్రికల గుట్టలు, పత్రికల పోగులు కనిపించాయి.
పరిశోధన కోసం అమెరికాలోని ప్రఖ్యాత ప్రజాహిత సంస్థల నుంచి ధన సహాయం లభిస్తున్నా ఆ ధనం గ్రంథాల కోసం, తదితర పరిశోధనా సామాగ్రి కోసం మాత్రమే నిర్దేశితమైంది. కొత్తగా ఏర్పరిచిన సంస్థ, ప్రభుత్వ ధన సహాయం కూడా లేదు. అంచేత కావలసినంత మంది ఉద్యోగుల్ని నియమించడానికి తగిన ఆర్థిక స్తోమత ఉండేది కాదు సంస్థకి. అంచేత పని ఎక్కువ, పనిచేసేవాళ్ళు తక్కువ అనే పరిస్థితి ఏర్పడేది. ఎప్పుడు చూసినా, ఏ మూల చూసినా పని మూలుగుతూ ఉండేది. ఇదివరకు నేను పని నేర్చుకోవటానికి వాలంటరీగా చేరినట్లుగానే ఇంకెవరైనా అలా వస్తే నేను వాళ్ళని ఎంతో ఆదరంగా చూసి ఒకవైపు వాళ్ళకి పని నేర్పిస్తూ వాళ్ళ నుంచి వీలైనంత పనిని రాబట్టేదాన్ని. పెండింగ్ వర్క్ ఎప్పటికప్పుడు క్లియర్ చేయటానికి ప్రయత్నం చేసేదాన్ని. నా మటుకు నేను కాఫీ తాగటానికి అందరిలా క్యాంటీన్కి కూడా వెళ్ళేదాన్ని కాదు. మధ్యాహ్నం లంచ్ సమయంలో తోటి ఉద్యోగులతో కబుర్లు చెబుతూ కాలక్షేపం చేయటం మినహాయించి ఆఫీసు సమయంలో ఒక్క క్షణం వృధా చేసేదాన్ని కాదు. పనిచేస్తున్న కొద్దీ ఇంకా చెయ్యాలనే ఉత్సాహం పుట్టేది. రాత్రుళ్ళు నిద్రలో కూడా పేపర్లు, పుస్తకాలు, పత్రికలే కనిపించేవి. 2 ఏళ్లు తిరగకుండానే నాకు ప్రమోషన్ వచ్చే అవకాశం వచ్చింది. అయితే దురదృష్టవశాత్తు మా వారికి అదే సమయంలో మరో నగరానికి బదిలీ అయిపోవటంతో నేను ఆ సదవకాశాన్ని అందుకోలేకపోయాను. ఎంతో బరువెక్కిన హృదయంతో వీడ్కోలు తీసుకున్నాను. సహోద్యోగుల నుంచి ఆ సంస్థ మాత్రం నా మదిలో అత్యంత ప్రియమైన స్నేహమయిగా నిలిచిపోయింది. ఒక తీయని కలగా మిగిలిపోయింది. 25 సంవత్సరాలు పైనే అయింది. ఆయనకి మళ్ళీ ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయింది. ఈలోగా పిల్లలిద్దరు పుట్టటం, పెరగడం, జీవితంలో కొంత స్థిరపడటం కూడా జరిగింది. మగపిల్లవాడు పెద్దవాడు. వాడు ఇంజనీరింగ్ డిగ్రీ సంపాదించి ఒక ప్రైవేటు ఫర్మ్లోని ఉద్యోగం సంపాదించాడు. రెండో సంతానం ఆడపిల్ల. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాగానే మంచి సంబంధం కుదిరింది. పెళ్ళయి ఏడాదయింది. ఇక మాకు పెద్ద బాధ్యతలేమీ లేవు. రిటైర్ అయ్యేందుకింకా వయస్సుంది. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాక నాకు బొత్తిగా తోచటం లేదు. పిల్లలిద్దరూ దగ్గర లేరు. బాధ్యతలు లేవు. బాధలు లేవు. ఇద్దరు మనుషులకు వంట, ఇల్లు శుభ్రంగా ఉంచటం, పత్రికలు చదవటం, ఎన్ని చేసినా శూన్యంగా అనిపిస్తోంది. ఏం చెయ్యాలో తోచక సతమతమవుతున్నాను. ఓ రోజు సాయంకాలం షాపింగ్ సెంటర్లో మేమిద్దరం ఒక షాపులో ఏదో కొంటూ ఉండగా వెనక నుంచి హలో మిస్సెస్ శర్మ అని వినిపించింది. పరిచయమైన గొంతులా అనిపించి వెనక్కి తిరిగి చూశాను. తెల్లగా, లావుగా, పొట్ట, బట్టతల, గుర్తుపట్టలేకపోయాను. తెల్లబోయి చూస్తుంటే గుర్తుపట్టలేదా అన్నట్లు కళ్ళు చికిలించి మందహాసం చేశాడు. అరే మీరా అనంటూ వెంటనే మా వారి భుజం తట్టి శంకర్ గారండి మా బాస్ అన్నాను.
ఇంకా బాస్నేనా అంటూ గలగలా నవ్వాడాయన. ఎలా ఉన్నారు, ఏంటి అంటూ మా వారిని నన్ను ప్రశ్నలతో ముంచెత్తి మా గురించి విశేషాలన్నీ తెలుసుకున్నాడు. మన సంస్థ ఎలా ఉందిప్పుడు, ఫలానా ఫలానా వాళ్ళు ఇంకా అందులో పనిచేస్తున్నారా అంటూ నేను కుశల ప్రశ్నలు వేశాను. అలా ప్రశ్నలు వేయకపోతే సెంటర్కి రాకూడదు ఓసారి, ఇంట్లో కూర్చుని ఏం చేస్తున్నారు? ఇప్పుడు మీ research సెంటర్ ప్రముఖ పరిశోధనా కేంద్రం అయింది. ప్రభుత్వం గుర్తింపు కూడా పొందింది. చాలా వృద్ధి పొందింది. మీరున్నప్పుడు 15 మందో ఎంతో ఉండేవారేమో కదూ అన్నారు శంకర్ గారు. చాలా ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. మీ సంస్థ గురించి పేపర్లో చదివాను కానీ ఇంతలా ఊహించుకోలేకపోయాను. ఈ ఊళ్ళోనే ఉండి ఇంకా ఊహల్లో ఉండటం దేనికి? ఓసారొచ్చి మా సెంటర్ ప్రోగ్రెస్ చూడండి, పాత స్నేహితుల్ని కలుసుకోవచ్చు అన్నారు. తప్పకుండా వస్తానండి అన్నాను. ఎప్పుడొస్తారు? రేపు లంచ్కి అక్కడికే రాకూడదు అని శంకర్ గారు హడావుడి చేసేసరికి నేను సిగ్గుపడిపోయాను. నేనేమీ మాట్లాడకపోయేసరికి మా వారే కలగచేసుకొని, వస్తుందిలేండి, ఇంట్లో కూర్చుని ఏం చేస్తుంది, నేను సాయంకాలం రాగానే తోచడం లేదని నా ప్రాణాలు తీయటం తప్పించి అన్నారు. నేను మరింత సిగ్గుపడుతుంటే శంకర్ గారు మళ్ళీ గలగలా నవ్వేశారు. ఓకే, సీ you tomorrow అంటూ చెయ్యి ఊపి వెళ్ళిపోయారు. నా మనస్సు బెలూన్లా ఉబ్బి గాల్లో తేలుతున్నట్లు అనిపించింది. మర్నాడు పొద్దున్నే లేచి గబగబా వంట పూర్తి చేసి ఆయనతో పాటు నేను తయారైపోయాను. జరీ లేకుండా సింపుల్గా ఉన్న కంచిపట్టు చీర కట్టుకున్నాను. పమిట కదిలిపోకుండా పిన్ను పెట్టి మరోసారి సర్దుకున్నాను. ఇంత తొందరగా వెళ్ళటం దేనికి, డ్యూటీకి వెళ్ళినట్టు అన్నారాయన కనుబొమ్మలు ముడిచి. అన్నట్లు లంచ్కి కదూ అంటూ నిస్త్రాణగా కుర్చీలో చతికిల పడ్డాను. సెంటర్కి ఎప్పుడు వెళ్తానా అనే ఉత్సాహంలో సమయం సందర్భం గుర్తుకు రాలేదు. ఆ సెంటర్ ఇదివరకు నేను పనిచేసే రోజుల్లో ఉండే చోట లేదిప్పుడు. నగరంలో ప్రసిద్ధ సంస్థలో సొంత భవనంలో ఉంది. ఆటో చేసుకొని వెళ్ళానక్కడికి. నన్ను గుర్తుపట్టిన ఒక పాత ఉద్యోగిని ఆనందంతో నన్ను కౌగిలించుకున్నంత పనిచేసింది. తన పేరు సునంద. తనే నన్ను తీసుకెళ్లి నలుగురైదుగురు పాత సహోద్యోగులకు పునఃపరిచయం చేసింది. నన్ను చూసి వాళ్ళంతా ఒకటే మాట, మేడం, ఇందిరాగాంధీ స్టైల్లో జుట్టు నరవడం తప్ప మీలో మార్పేమీ లేదు, అలాగే ఉన్నారు అని మేడం అంటుంటే నవ్వొచ్చింది. 25 ఏళ్ల పైబడి అమ్మ ఆంటీ అనే పిలుపులు వినడం అలవాటైపోయింది. మళ్ళీ మేడం అని వినేసరికి మరో లోకంలో ప్రవేశించినట్లనిపించి మనసు వింతగా పులకించింది. వద్దు మర్రో అన్నా వినిపించుకోకుండా నన్ను క్యాంటీన్కి తీసుకెళ్లి కాఫీ ఇప్పించారు. ఆ తర్వాత గాని నన్ను శంకర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళలేదు.
మేము శంకర్ గారి గదికి వెళ్ళేసరికి ఆయన ఎవరితోనో మీటింగ్లో ఉన్నారు. నన్ను చూడగానే అక్కడున్న వాళ్ళకి క్షమాపణ చెప్పి బయటకు వచ్చారు. Sorry Mrs Sharma, urgent meeting ఒకటి ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఇంకో అరగంటలో అయిపోతుంది. ఈ లోపున మీరు సెంటర్ కొంత చూసిరండి. మీ ఇంప్రెషన్స్ చెప్దురుగానే నాతో అని నా పక్కనున్న సునందతో, మిస్సెస్ శర్మకి కొత్త వింగులు, కొత్త సెక్షన్లు చూపించండి. ఆవిడ వెళ్ళాక చాలా మార్పులొచ్చాయి కదా అన్నారు. శంకర్ గారు లోపలికి వెళ్ళగానే మేము యువతలకు వచ్చేశాము. సునంద ఇప్పుడు శంకర్ గారి తర్వాత స్థానంలో ఉందిట. సంస్థ కొత్త భవన సముదాయాన్ని, అందులోని కొత్త కొత్త విభాగాల్ని, వాటిలో కిటకిటలాడుతున్న ఉద్యోగుల్ని, పరిశోధక విద్యార్థుల్ని చూస్తుంటే సంస్థ ఎంత వృద్ధి పొందిందో అర్థమవుతుంది. కానీ మనుషుల సంఖ్యలోనూ, బీరువాలు, బల్లలు వీటిలోనూ ఎంత పెరుగుదల కనిపిస్తుందో, ఏ మూల చూసినా, ఏ బల్ల మీద చూసినా కట్టలుగా గుట్టలు గుట్టలుగా పడి ఉన్న ఫైళ్ళు, పుస్తకాలు, పేపర్లు వీటి సంఖ్యలో కూడా అంత పెరుగుదల కనిపిస్తుంది. ఎక్కడ చూసినా దుమ్ము పేరుకుపోయి ఉన్న పుస్తకాలు, పేపర్లు, ఒక పెద్ద హాలంతా మైక్రోఫిల్మ్ క్యాబినెట్లతో, మైక్రోఫిల్మ్ రీడర్స్తో నిండి ఉంది. మరో గదిలో మైక్రోఫిల్ములున్న డబ్బాలు గుట్టలుగా బల్ల మీదున్నాయి. మరో పెద్ద గదిలో జిరాక్స్ మెషిన్లున్నాయి. ఆ సమయంలో విద్యుత్ శక్తి లేకపోవడం వల్ల ఉద్యోగులు ఖాళీగా కూర్చొని పేపర్లు చదువుకుంటున్నారు. ఇంతమంది ఉన్నా ఇంత పెండింగ్ వర్క్ కనిపిస్తుందేంటి అని అడిగాను సునందని. ఎంతమంది ఉద్యోగులున్నా కొంతమంది లీవ్ మీద ఉంటారు, కొంతమంది బద్దకస్తులుంటారు, కొంతమంది యూనియన్ పనులతో తీరిక లేని వాళ్ళు ఉంటారు కదా అంది సునంద. యూనియన్ ఏంటి అన్నాను ఆశ్చర్యపోతూ. మీరుండే సమయంలో 15 మందే కదా మిస్సెస్ శర్మ, ఇప్పుడు 90 మంది ఉద్యోగులున్నారు. ఇప్పుడు మాకు స్టాఫ్ యూనియన్ ఉంది. ప్రతి క్యాడర్ నుంచి ప్రతినిధులున్నారు యూనియన్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో. వీళ్ళంతా స్టాఫ్ హక్కుల కోసం పోరాటంలో బిజీగా ఉంటారెప్పుడు. వీళ్ళు ఆఫీస్ పని, యూనియన్ పనితో సతమతమవుతూ ఉంటారు అని వివరించింది సునంద. మరి వర్క్ పెండింగ్ అయితే బాస్ ఏమీ అనరా అని అడిగాను, ఇదివరకు శంకర్ గారి క్రమశిక్షణ గాంభీర్యం గుర్తుకొచ్చి. ఏమంటే మాత్రం ఏం ప్రయోజనం, పనెప్పుడు పేరుకుపోతూనే ఉంటుంది. వరుసగా 3 రోజులు సెలవులొస్తే పని పేరుకుపోతుంది. 2 రోజులు ఎవరైనా సెలవు పెడితే పని పేరుకుపోతుంది. ఎవరెంత అవస్థపడినా దానికి అంతనేదే ఉండదు అని ఏదో కొత్త సత్యాన్ని బోధిస్తున్నట్లుగా చెప్పింది సునంద. శంకర్ గారితోనూ మరో ఇద్దరు పాత సహోద్యోగులతోనూ కలిసి కబుర్లు చెప్తూ లంచ్ తీసుకున్న తర్వాత శంకర్ గారితో ఒంటరిగా మిగిలినప్పుడు నా మనసులో అంతవరకు అణిచిపెట్టుకున్న కోరికని బయటపెట్టాను.
కొన్నాళ్లపాటు నాకిక్కడికొచ్చి వాలంటీర్గా పని చెయ్యాలనుంది, రమ్మంటారా అని అడిగాను. శంకర్ గారు ఒక్క క్షణం తెల్లబోయినట్లు చూసి అంతలోనే ముఖం మీదికి చిరునవ్వు తెచ్చుకొని, మీరొచ్చి ఊరికే పనిచేస్తానంటే అంతకన్నా ఏం కావాలి, నాకేం అభ్యంతరం లేదు. మీ కార్యదీక్ష, చురుకుతనం కొంచెం కొత్త స్టాఫ్కి ఇంజెక్ట్ చెయ్యండి అన్నారు నవ్వుతూ. నేను ఏనుగునెక్కినంత సంబరపడ్డాను నా మీద ఆయన వెలిబుచ్చిన సదభిప్రాయానికి. మర్నాడు మా వారు వద్దంటున్నా పట్టించుకోకుండా 10 గంటలకే ఆయనతో పాటు బయలుదేరి సెంటర్కి వెళ్ళాను. ఆయన నన్ను దారిలో దింపేసి వెళ్ళిపోయారు. నేను వెళ్ళేసరికి సునంద ఇంకా రాలేదు. ఒక పాత ప్యూన్ కనిపించాడు ముందు. అతన్ని పలకరించి కుశల ప్రశ్నలు వేస్తూ కూర్చున్నాను. అతను వచ్చే ఏడు రిటైర్ అయిపోతున్నాడట. మాట్లాడుతూ మధ్య మధ్యలో తెగ దగ్గుతున్నాడు. మధ్యలో అడిగాడు, మేడం ఇక్కడ ఏదన్నా ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నారా అని. లేదయ్యా, నాకిప్పుడు ఉద్యోగం ఎవరిస్తారు, ఊరికే కాలక్షేపానికి పనిచేద్దామని వచ్చాను అన్నాను. ఈ లోపున మరో పాత సహోద్యోగి వచ్చాడు మా దగ్గరికి. అతను మొదట్లో ప్యూన్గానే చేరినా క్రమంగా పై చదువులు చదువుకొని ఇప్పుడు ప్రొఫెషనల్ క్యాడర్లోకి వచ్చాడట. గంగారాం ఇదివరకు రోజుల్లో నా బల్ల దగ్గర నిలబడి మాట్లాడేవాడు. ఇప్పుడు దర్జాగా నా ఎదుట కాలు మీద కాలు వేసుకొని జార్లపడి కూర్చొని మాట్లాడుతూ ఉంటే నాకు తమాషాగా అనిపించింది. అతన్ని అభినందించాను అతని కృషికి. ఉన్నట్లుండి అతను అన్నాడు, మేడం మీరిక్కడ వాలంటీర్గా పనిచేయాలనుకుంటున్నారట, నిన్న బాస్ చెప్పారని సునందగారన్నారు. అతని మాటలకి అవును అన్నట్లు చిరునవ్వు నవ్వాను. ఎందుకండి మేడం మీకు ఈ పని, ఈ వయసులో ఎందుకింత అవస్థ అన్నాడు గంగారాం. అవస్థ అంటావేంటి, నేను ఆనందం కోసమే పని చేయాలనుకుంటున్నాను. అతనింకా ఏదో అనబోతుంటే హాయ్ అంటూ సునంద పలకరించింది. సునందతో కలిసి తన సెక్షన్లోకి వెళ్ళిపోయాను. మధ్యాహ్నం నేను న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ పరిశీలిస్తుంటే గంగారాం వచ్చాడు అటువైపు. వచ్చి నా ఎదురుగా నిల్చుని, మేడం కాఫీ తీసుకుందాం, క్యాంటీన్కి రండి మేడం అన్నాడు. నేను కళ్ళజోడు తీసి బల్ల మీద పెట్టి, thanks Gangaram, నీకు తెలుసుగా నేను అలా మధ్యలో కాఫీ గట్రా తీసుకోనని, అందులోనూ అంటుంటే మధ్యలో అడ్డుకొని, మీతో కొంచెం మాట్లాడాలనుంది మేడం, ప్లీజ్ రండి అన్నాడు. అతని మాట కాదనలేక బయలుదేరాను. నేను పనిచేస్తున్న రోజుల్లో అతను ప్యూన్. ఇప్పుడు ఎంత ప్రొఫెషనల్ అయినా అతనితో కలిసి ఒంటరిగా క్యాంటీన్కి వెళ్ళటం ఎబ్బెట్టుగా తోచింది. అందులోనూ ఒక మగవాడితో కలిసి. ఇంకెవరినైనా తోడుగా రమ్మని పిలవటం కూడా సిల్లీగా తోచింది. చేసేది లేక గంగారాంతో కలిసి క్యాంటీన్కి వెళ్ళాను.
మేం వెళ్ళటం ఎక్కడ శంకర్ గారి కంట పడుతుందోనని సిగ్గుతో కుచించుకుపోతూ వెళ్ళాను. ఇదివరకు పని మధ్యలో ఎవరైనా క్యాంటీన్కి వెళ్తే మండిపడేవారు శంకర్ గారు. ఆయన ఇంటి పెద్ద, మేమంతా ఆయన కుటుంబ సభ్యులం అన్నట్లుగా ప్రవర్తించేవారు. మా అందరికీ అప్పట్లో ఆయనంటే ఓవైపు ఆరాధన, ఓవైపు భయం. కాఫీ తాగుతూ గంగారాం మళ్ళీ అన్నాడు, ఎందుకు మేడం ఈ వయసులో మీరు ఇలా కష్టపడటం అని. నేను చిరునవ్వు నవ్వి, కష్టమేముంది గంగారాం, పనంటే నాకెప్పుడు ఇష్టమే. ఇన్నాళ్ళు పరిస్థితులు కలిసిరాక ఉద్యోగం చేయలేకపోయాను. నాకు డబ్బుకి లోటు లేదు. కానీ పనిచేస్తే కలిగే తృప్తి ఆనందం వేరు. మీ అందరితో కలిసి మళ్ళీ పనిచేస్తుంటే మళ్ళీ యవ్వనం వచ్చినంత ఉత్సాహం కలుగుతుంది అన్నాను. గంగారం నా మాటలకి చిరునవ్వు కూడా నవ్వలేదు. పైగా గంభీరంగా మొహం పెట్టి, మేడం మీకు డబ్బుకి లోటు లేదు, డబ్బు అవసరం ఉన్న వాళ్ళే పనిచేస్తే మంచిది కదా అన్నాడు. నేను కొంచెం తెల్లపోయినా తేరుకొని, అదేంటి గంగారం, నేను ఊరికినే పని చేస్తానన్నాను కదా, జీతం కోసం జాబ్లా కాదు కదా అని నొక్కి చెప్పాను. మీరు పని చేయటం జీతం కోసం కాదని తెలుసు మేడం, మీరే అర్థం చేసుకోవటం లేదు ఇక్కడి సమస్య. సమస్య? మీ పెండింగ్ వర్క్ చూశాకే కదా నాకొచ్చి వాలంటీర్గా పని చేయాలనిపించింది. ఇదివరకు ఎవరైనా ఇలా వాలంటరీగా వచ్చి పనిచేస్తామంటే పెండింగ్ వర్క్ క్లియర్ అవుతుందని ఎంతో సంతోషించేవాళ్ళం అని పాత రోజుల్ని గుర్తు చేశాను. ఆ రోజులు వేరు మేడం. ఇప్పుడు వర్క్ పెండింగ్గా ఉంటే దాన్ని క్లియర్ చేయటానికి ఓవర్ టైం పనిచేసి అదనంగా డబ్బు సంపాదిస్తారు స్టాఫ్. ఇంకా మిగిలిపోతుంటే కొత్త స్టాఫ్ని అదనంగా నియమించమని అధికారుల్ని కోరడానికి వీలవుతుంది. మీలాంటి వాళ్ళు వచ్చి పని క్లియర్ చేసేస్తే మా వాళ్ళ నోట్లో మన్ను కొట్టినట్లవుతుంది కదా మేడం. ఈ విషయం యూనియన్ దాకా వెళ్తుంది. సెక్రటరీగా నేనేం సమాధానం చెప్పుకుంటాను అన్నాడు ఉద్రేకంగా. కాలం మారిందని గ్రహించేసరికి నా తల గిర్రున తిరిగినట్లయింది. ఉచితంగా పనిచేస్తానన్నా అనుచితం అనిపించుకుంటున్నాను. ఏదో కాని పని చేసినట్లు సిగ్గుతో తల వంచుకున్నాను. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.